మార్చే ఫండమెంటల్ రైట్స్లో ఏ మార్పులు చేర్పులు చేయాలన్నా అది వే ప్రయాసంతో కూర్చున్న ప్రయాస ప్రయత్నం. అది సఫలీకృతం అవ్వాలంటే కూడా అన్ని రాజకీయ పార్టీలు కలిసి తీసుకుంటే కానీ ఈ నిర్ణయం సాధ్యం కాదు. అయినప్పటికీ ఓటు హక్కు విలువను గుర్తించడంలో అందరూ కూడా ముందుగా ఉండి రాజకీయ పార్టీలు అన్నిటి కూడా దీని గురించి ఒక ప్రత్యేకమైన శ్రద్ధతో, ఆసక్తితో కనుక చేయటం మంచిది. అటువంటి కార్యాచరణ ప్రణాళిక చేయాలి. ఎలక్షన్ కమిషన్కి ఈ ఓటు హక్కు వీటి నిర్దేశంలో కొన్ని విధి విధానాలు ఉన్నాయి. జనాభాలో అరవై ఐదు శాతం మించి ఓటు హక్కు ఉండకూడదు, తక్కువ కూడా ఉండకూడదు, ఎక్కువ కూడా ఉండకూడదు. ఎక్కువ కనుక్కుంటే బోగస్ ఓట్లు ఉన్నట్లే, తక్కువ ఓట్లు కనుక ఉన్నట్లయితే మనం చేయవలసిన స్థాయిలో మనం రిజిస్ట్రేషన్ ప్రక్రియ అందుకోలేదు, వేగం అనేది దానివల్ల అవగతం అవుతుంది. అంచేత ఆ water mark sixty five percent water mark అటు ఇటుగా ఓటర్స్ సంఖ్య సంఖ్యాపరంగా ఉన్నాయి. కాకపోతే ఈ పద్దెనిమిది సంవత్సరాలు వయసు ఉన్న తరుణ వయస్కులైన ఓటర్లు కనీసం రెండు శాతం పాపులేషన్లో ఉండాలి. దీనికోసం కూడా ఎలక్షన్ కమిషన్ ప్రతి స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ప్రత్యేకమైన సూచనలు చేస్తూ ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటారు, మీ రాష్ట్రంలో తరుణ వయస్కులైన ఓటర్ల సంఖ్య తక్కువగా ఉంది, వీటి సంఖ్యను పెంచే విశేష కార్యక్రమాలు మీరు చేయాలి అని. సహజంగా ఇవి చేయాల్సింది విద్యా సంస్థల్లోనే. ఈ విద్యా సంస్థల్లో మిగతా రాష్ట్రాలతో సంగతి మనకు తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యా సంస్థలు అనేకం క్రియాశీలకంగా వ్యవహరించి ఈ ఎన్రోల్మెంట్ డ్రైవ్లో వాళ్ళు ఒక ప్రధాన పాత్ర తీసుకుని ముందుండటం అనేది విశేషం. అంచేతే ఆంధ్రప్రదేశ్లో మిగతా రాష్ట్రాలతో పోల్చినట్లయితే సుమారు డెబ్భై తొమ్మిది శాతం మనకు ఓటు అవుతుంది. ఓటు హక్కు వినియోగించుకుంటున్న ప్రధాన రాష్ట్రాల్లో రెండవ స్థానంలో ఉన్నాం. మనకంటే కొంచెం బహుశా వెస్ట్ బెంగాల్ ఒకటే ముందు స్థానంలో ఉంది ఎనభై ఒక్క శాతంతో. ఆంధ్రప్రదేశ్లో తక్కువ ఉందని నేను అంటలేదు, కానీ లోతుగా కనుక పరిశీలన చేస్తే ఇంకా గుణాత్మకంగా క్రియాత్మకంగా మనం చేయాల్సిన కార్యక్రమాలు కూడా ఉండి ఇంకా మెరుగైన స్థితిలో ఆంధ్రప్రదేశ్ కూడా ఉండొచ్చు. దీంట్లో పట్టణ ప్రాంతాల్లో ఉన్న ఓటర్ల నిరాసక్తత ప్రధానమైన సమస్య. ఇది దేశవ్యాప్తంగా ఉన్న సమస్య, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్న సమస్యని ఇది మనం గుర్తించాలి. అందుకని ఇక్కడున్న సంస్థలు అందరూ కూడా తమ తమ పరిధిలో వారికి ఉన్న అనుభవంతో, వారికి ఉన్న పరిచయాలతో, వారికి ఉన్న అనుభవాలతో ప్రభావితం కనుక చేసినట్లయితే ఇది కూడా గుణాత్మకమైన మార్పు వస్తుంది అని నేను భావిస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్లో ఒక నిశ్శబ్ద విప్లవం రానుంది. ఈ నిశ్శబ్ద విప్లవంలో భాగంగా ప్రతి ఓటరు కూడా తన మనోభావాలకు అనుగుణంగా, తన మనోధర్మం ప్రకారం ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా, ఎటువంటి ఒత్తిడికి లొంగకుండా స్వేచ్ఛగా ఓటు వేసే తరుణం ఆంధ్రప్రదేశ్లో వస్తుంది. అటువంటి నిశ్శబ్ద విప్లవం ఆంధ్రప్రదేశ్లో రానున్నదని నేను విశ్వసిస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజాభిప్రాయాన్ని మార్చటానికి ఏ శక్తి కూడా అడ్డుకోలేదు. మనం ప్రపంచంలో ఏ చరిత్ర తీసుకున్నా ప్రజల మనోగతాన్ని ఎవరో ఒకళ్ళో ఇద్దరో నిరంకుశిత్వంతోనో ఎవరో కూడా వారెవరిని సాధించి పబ్బం గడుపుకోలేరు. ఆ రోజులు పోయాయి, నియంతృత్వం లేదు. ఇప్పుడు నిజమైన ప్రజాస్వామ్యం ఉంది. అయితే ఈ నిజమైన ప్రజాస్వామ్యానికి సరైన భాష్యం చెప్పాలి. నిజమైన పరి ప్రజాస్వామ్యానికి అనుగుణంగా ప్రతి వ్యక్తి ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా తన గురించి, తన భవిష్యత్తు గురించి, దేశ భవిష్యత్తు గురించి దీర్ఘకాలిక ప్రయోజనాలను కూడా దృష్టిలో ఉంచుకుని వివేకంతో, విజ్ఞానంతో మనం వ్యవహరించాలి. అలా వ్యవహరించినప్పుడు ప్రలోభాలు వాటి